అవమానంగా ఫీల్ అయ్యి ఆత్మహత్య చేసుకుంటే?
వాడిది వన్ సైడ్ లవ్, నేను లవ్ చేయలేదు కదా.
వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళే తేడా వస్తే వన్ మినిట్లో హత్య చేయగలరు, లేకుంటే ఆత్మహత్య చేసుకోగలరు. మరి మీ సంక్రాంతి అడ్రస్?
సంక్రాంతి నా కూతురు, అది నేను చెప్పినట్టే చేస్తుంది. అది జరగదు గాని పోయి పని చూసుకో.
మీ అడ్రస్ కూడా ఇతనే కేర్ ఆఫ్.
ఏంట్రా వాళ్ళు ఇంకా రాలేదు? కోపం తగ్గిపోతే నేనేం చేయలేను. అవునరా, నువ్వు నిజంగానే చూసావా?
సిప్ సీన్ చూపించినా.
సంక్రాంతి, నీతో ఇంత తొందరగా పండగ చేసుకుంటానని అనుకోలేదు. కానీ నేను ఇష్టపడే ఆ పండబాబు తెలిస్తే
ఏమైతుంది? ఏం చేస్తాడు? వాడికంత ధైర్యం లేదు. ఎందుకంటే మా నాన్నకి శివరాత్రిని చూడగానే జాగారం గుర్తొచ్చి చెప్పకుండానే జారుకుంటాడు.
మరి నాతో ఎక్కడికైనా రావడానికి నీకెవరిచ్చారింత ధైర్యం?
నీ గులాబీ లెటర్.
ఏంట్రా వాళ్ళు ఇంకా రాలేదు?
ఆ బేబీని అడుగుదాం.